ఓ రోకు వానల జోరు, ఇంకో రోకు లీడర్ల ప్రచారాల హోరు. ఇడవకుండా ముసురు పెట్టిన రోడ్ల మీద వరదలు పారినా తగ్గేదేలే అంటుర్రు మన లీడర్లు. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లల్లా మేమే గెలవాలంటే మేమే గెలవాలన్నట్టు జోరు మీద ప్రచారాలు చేస్తుర్రు. అందుట్లా షేయ్ పార్టీ తరపుకెంచి మంత్రులు అస్సలు తగ్గుతలేరు. ఎవళ్ళెవళ్ళు ఎట్లెట్ల ప్రచారాలు చేస్తుర్రో అరుసుకునొద్దాం పార్రి.
కార్ పార్టీ కార్యకర్తలు, షేయి పార్టీ అభిమానులు, పువ్వు పార్టీ మీద పాయిరం ఉన్నోళ్ళు ఎవరికల్లా అభిమాన లీడర్లు చూడాలన్నా మాట్లాడాలన్నా ఆడికిడికి తిరుగుడు బంద్ చేయరిగా. ఇప్పుడు సీదా జూబ్లీ హిల్స్కి వస్తే చూడొచ్చు, ఇంకా కూడా కాలం కలిసి వస్తే మాట్లాడొచ్చు, చేతిలో చేయేసి షేకండి ఇయ్యొచ్చు, ఫోటోలకు ఫోజులు ఇయ్యొచ్చు, సెల్ఫీలు గుంజుకోవచ్చు. అవు మరి బై ఎలక్షన్లు చేయంగా అన్ని పార్టీల లీడర్లంతా జూబ్లీ హిల్స్లోనే తిరుగుతుర్రు. ఇప్పుడు అందరేమో కానీ షేయి పార్టీ తరపుకించి పోటీలో నిలబడ్డ నవీన్ అన్నను గెలిపించేందుకు మంత్రులది ఒక తిప్పల కాదు. పిండి కలిపి దోశలేస్తున్నారు, షాయి కొట్టు కాడ టీ కప్పులు ఇస్తున్నారు. యూసఫ్ గూడలున్న కృష్ణానగర్ లో ఇంటింటికి తిరిగి ఓట్లు అడిగిర్రు మంత్రులు పొన్నం సారు, ఉత్తమ్ సారు కలిసిపోయి. అగో అట్టనే ఓ హోటల్ కాడ ఆగి ఇగో ఇట్లా పిండి కలిపి దోశలేసిర్రు కూడా. ఇక హోటళ్ళ ఇంట్లో ఉన్న ఓట్లన్నీ మీకే పడతాయి కావచ్చు పోండి సారు. మరి కాదా, ఇన్నొద్దుల సంధి కాడ హోటల్ ఒకటి ఉందనేటి ముచ్చట ఎంతమందికి ఎరకనో ఏమో కానీ ఇప్పుడు మంత్రులు ఒత్తుడుతోని పట్నం అంతా ఎరక చెప్పినట్టు ఆయే. పోయిన కాడల్లో సన్న బియ్యం కాంచి సులువు చేస్తే ఫ్రీ కరెంటు, ఐదు వందలకు గ్యాస్ కుండా, సున్నా వడ్డీ రుణాలు, అక్క చెల్లెళ్లకు పిరి బస్సు గిట్ట వాళ్ళు పెట్టిన పథకాలన్నీ పబ్లిక్ కు పూసగుచ్చుతున్నారు. ఇది ట్వంటీ ఎయిట్ కార్ పార్టీ వాళ్ళు ఏమన్నా తక్కువనా? వాళ్ళ సీట్ వాళ్ళు కాపాడుకోవాలని వాళ్ళ ఆపోచిన వాళ్ళది. మరి వాళ్ళు కూడా అంతే, కనపడ్డోళ్ళనల్లా మందలిస్తున్నారు, ఇంటింటికి తిరిగి ఓట్లు అడుగుతున్నారు, గదవలు పట్టుకొని బతులాడుతున్నారు. అటు పువ్వు పార్టీ వాళ్ళు కూడా అంతే, జూబ్లీ హిల్స్ లో గెలిచి పట్నంలో ఇగింత పట్టు పెంచుకోవాలని వాళ్ళ తిప్పల వాళ్ళది. ఇట్లా మూడు పార్టీల లీడర్లు జూబ్లీ హిల్స్ ను గుత్తబట్టినట్టు తిరుగుతున్నారు అబ్బా. మరి చూడాలే ఎవరికి ఎక్కువ ఓట్లు పడతాయో, ఎవరు ఎమ్మెల్యే సాబ్ అని పిలిపించుకుంటారో అనేది. కానీ ఎండ లేదు, వాన లేదు, ముసురు లేదు, చలి లేదు, కాలు కాలు కొట్టుకుంటా కాలనీ కాలనీ తిరుగుతున్నారు అబ్బా ఓట్ల కొరకు లీడర్లంతా.
బంగాళాఖాతంలో లేచింది, ఆంధ్రాకొచ్చింది, విశాఖ ఒడ్డును తాకింది, ఆంధ్రప్రదేశ్ను ఆగమాగం చేసింది. ఆ లొక్కల్ని తిప్పల పెడితే ఎట్లా అని అనుకున్నట్టున్నది. ఆడికెంచి రువ్వడి మీద ఉరికొచ్చి తెలంగాణను తడిపింది, పబ్లిక్ను పరిశాన్ చేసింది, పంటలన్నీ వరద పాలు చేసింది వాన. ఒక్కసారి రాష్ట్రం అంతా తిరిగి ఎక్కడెక్కడ ఎట్లెట్లున్నదో అంతా అరుసుకునొద్దాం పార్రి.
ఆదిలాబాద్ అదిరింది, జయశంకర్ జిల్లా జంకింది, గద్వాల్ జిల్లాల కత్వలు పొంగినాయి, జగిత్యాలకు జ్వరం పట్టినంత పనైంది, భద్రాద్రి పబ్లిక్ ను భయపెట్టింది, రామయ్య పాదాలను తాకింది వరద. ములుగు మెత్తగైంది, మైబాద్ మూలిగింది, సూర్యాపేట మీద శినుకులు రాలినాయి, నల్గొండ నానింది, ఖమ్మం మీద ఉరిమింది, మేడ్చల్ మీద మెరిసింది, కామారెడ్డి కురిసింది, మంచిర్యాల మునిగింది, సంగారెడ్డి చెరువైంది, మెదకు మత్తడి దుంకింది, సిరిసిల్ల షేక్ అయింది, జనగామంతా జల్లెడబట్టింది వాన.
పెద్దపల్లి ముద్దయింది, వనపర్తి వణికింది, నారాయణపేట నానింది, భద్రాద్రిని ఏడిపించింది, కరీంనగర్ మీద కన్నెర్ర చేసింది, వికారాబాద్ మీద ఇరుసుకబడ్డది, సిద్దిపేటను ముద్ద ముద్ద చేసింది. ఓ ఎంతని చెప్తాం ఎన్నని చెప్తాం, ముప్పై మూడు జిల్లాలలో ముప్ప తిప్పలు పెట్టి ముప్పై మూడు షర్ల నీళ్లు తాగిస్తున్నాయి వరదలు. సరిసిన సరసుడుకు చెరువులు మత్తలు దుంకినాయి, రోడ్లు తెగినాయి, కాలువలు కట్టలు కూలినాయి, బాటలు బంద్ అయినాయి, బండ్లు బాడిగలు ఏడి ఆన్నే ఆగిపోయినాయి, బజార్లు చెరువులైనాయి, ఇండ్లు మునిగినాయి, సామాన్లు సట్రా సగలం ఖరాబు, వరి చేన్లు నేల కొరిగినాయి, పత్తి చేన్లు పనికి రాకుంటాయినాయి, అరటి తోటలు ఆగమైనాయి, మొక్కజొన్న చేన్లు మళ్ళా మొలకెత్తినాయి. ఇక కళ్ళలలో పోసిన వడ్ల రాసుల ముచ్చటైతే చెప్పేటట్టు లేదు, చూపెట్టేటట్టు లేదు. వానలకు వరదలు వెళ్లితే వరదలకు కొట్టకపోయి షర్ల కలిసింది పండించిన పంటంతా. వరదలకు వడ్ల కుప్పలు కొట్టకపోతుంటే గిట్ల చేతులతోని దగ్గరికి నూక్కుంటున్నారు రైతులు.
తీద్దామనే వరకే అకస్మాత్తుగా బాగా వచ్చింది, బాగా కొట్టుకపోయినాయి.
ఏం చేస్తారు మరి, ఆంధ్రాలో లేచిన తుఫాను ఇటు జ్వరబడి ఇంత ఆగం చేయబట్టే. గీ వానలు చల్లకుండా ఏం వానలో ఏం పాడో కానీ వానలు చేయంగా రైతులాగం చేసిన రెక్కల కష్టం వరద పాలు. చూడాల మరి సర్కారు వాళ్ళు ఏమన్నా సాయం చేస్తారో లేదో అనేది కానీ గీ వానలు చేయంగా రాష్ట్రం అంతా ఆగం ఆగం చందనం చందనం అయిందబ్బా.
తెలంగాణలో ఇట్లుందా? ఇక ఆంధ్రాలనైతే ఆగమాగం చందనం చందనం. మొంత తుఫాన్ కాలంగాని కాలంలో వచ్చి కన్నమ్మ కష్టాలు పెట్టింది జనాలను. ఎటు చూసినా వరదలు, వరదలతోని జనం పడుతున్న తిప్పలు. ఓ దిక్కేమో సర్కారోళ్ళు అధికారులు ఎన్ని పగడ్బందీ ముందు జాగ్రత్తలు తీసుకున్నా కూడా అసలు ఫాయిదా లేకుండా పోయింది. నేను పొద్దంతా చెప్పినా ఒడవదు ఆంధ్రాల వరదల ముచ్చట గాని మీరే చూడుర్రి. రోడ్లు తెగినాయి, కరెంటు స్తంభాలు కూలినాయి, పంటలు దెబ్బతిన్నాయి, పాడి పశువులు ఆగమైనాయి. ఇవన్నో ఎత్తైతే ఊర్ల పంటి జనాలు పడుతున్న అవస్థలు ఇంకో ఎత్తు. ఏపీ అంతటా మొంతా తుఫాన్ జయంగా ఆయన పర్షాన్ గిది. ఎటు చూసినా మునిగిన పంటలు, నీళ్ల పాలైన చేన్లు. దీంతోని ఎట్ల ముంగట పడాలనో తెలియక రైతులు నెత్తికి చేతులు పెట్టుకుంటుర్రు. ఇక తుఫాన్ మోక జర్రంత తగ్గంగానే మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ జాగలకు పోయి మోక ఎట్లుందో అరుసుకుర్రు. అవనిగడ్డ మాచవరం దిక్కుపోయిన చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు నష్టపోయిన అరటి రైతులతోని మాట్లాడిండు. జరిగిన పంట నష్టాన్ని సర్కార్ అన్ని తీర్లా ఆదుకుంటుందని మాటిచ్చిండు. ఇక ప్రకాశం జిల్లా మల్లవరపాడుల కోతకు గురైన రోడ్డును చూసిండు మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి సారు. కారు మంచి రోడ్డును కూడా చూసి వెంటనే బాగు చేయాలి అని అధికారులకు ఆర్డరేసిండు. గుంటూరు జిల్లాల తెగిపోయిన రోడ్లు, కూలిపోయిన కరెంటు స్తంభాలు, మునిగిపోయిన పంటలను చూసిండు సర్కార్ వెబ్ జీవీ సారు. తక్షణ చర్యలు వెంటనే తీసుకోవాలి అని అధికారులను హుషారు చేసిండు. అటు ఏలూరు జిల్లా కన్నపురంలో అడ్డం పడ్డ వరిచేన్లకు డ్రోన్లతోని ఉప్పు నీళ్లు కొట్టించిండు ఎమ్మెల్యే వెంకటరాజు సారు. అడ్డమైన గాలులు జయంగా పంటలు ఖరాబ్ కాకుండా చేసిన ఉపాయం అటగిది. గిట్ల ఒక వరిచేన్లే కాదు, అరటి ఇంకా జీడి తోటలు శానా మటుకు దెబ్బతిన్నాయి. పారేడ్లా కొండ చర్యలు ఇరిగిపడి ఎక్కడ బండ్లు అక్కడే ఆగిపోతే జేసీబీ పెట్టి పడ్డ రాళ్లను పక్కకు జరిపిర్రు. అనకాపల్లిలో శారదా నది పొంగుడు పొంగుతుంటే గంగమ్మ గీతీర్ల దుంకులాడింది. ఇంకో పక్క రెస్క్యూ టీం వాళ్ళు రికాం లేకుండా వరద జాగలల్ల సాయం పనులు చేస్తూనే ఉన్నారు. ఏదేమైనా ఎంత దబ్బినైతే అంత దబ్బిన జరిగిన ఆస్తి ఇంకా పంట నష్టాన్ని దబ్బిన లెక్కలు కట్టాలి. సాయం పనుల రూపడి కూడా పెంచి జనాలను ఒడ్డుకు పడేయాలి అని సర్కారు గట్టినే తల్లాడుతుంది. చూడాలి మరిగా ఏమైతుందో. నిండు చంద్రుడు ఒకవైపు చుక్కలు ఒకవైపు అని గదేదో సినిమాల పాట ఉంటది కదా, అగో అట్లనే చేస్తుండు మన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు. ఈ నడుమ పార్టీ మీటింగ్లకు ప్రచారాలకు దూరం ఉంటున్న సారు తన నియోజకవర్గం అభివృద్ధే ముఖ్యమని ముంగటికి పోతుండు అన్నట్లు సోషల్ మీడియాలో వస్తున్న కొన్ని ముచ్చట్ల మీద సార్ గిట్లన్నాడు.
ఆ పార్టీ మారుతున్నాడని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అన్న మీద వస్తున్న పుకార్లకు చెక్కు పెట్టినట్టే కొడుతుంది కదా. ఇన్నొద్దులు మంత్రి పదవి ఇస్తలేరు, పార్టీ మారుతుండాట అని గడికోపాలే అన్నారు కదా చాలా మంది. ఓ గా ముచ్చట మీద మాట్లాడుకుంటా అసలు నేను ఎందుకు పార్టీ మారుతా, కాంగ్రెస్ పార్టీ నాకు అన్ని తీర్ల సాధించింది, మునుగోడుకు ఎమ్మెల్యే సుధా చేసింది, ఓ దిక్కు నన్ను గెలిపించిన నియోజకవర్గం అభివృద్ధి పనుల నేనుంటే తేప తేపకు గా ముచ్చట ఎందుకు అడుగుతారు అని గరమైండు. చౌటుప్పల్ లక్కారం దిక్కు చెల్లం చూస్తాను పోయిన ఎమ్మెల్యే సారు గీ మాటలు అన్నాడు. ఒక్కొక్క ఊరును చిన్నగా మెల్లగా ముంగడబడేసే పనులే నేనుంటే కొందరు పని కట్టుకుని సోషల్ మీడియాలో అబద్ధాల ప్రచారం చేస్తారు. రాజగోపాల్ రెడ్డి పార్టీ మారుతున్నాడని ఉద్దర పోస్టులు పెట్టిస్తారు. దయచేసి ఈ కాంచిగా బట్టగాల్చి మీదేసే ప్రచారాలు బంద్ చేసుకోవాలి. మంత్రి పదవి పార్టీ పెద్దల చేతులుంది, వాళ్ళు ఎట్లా చెప్తే గట్లా, ఇలా నా చేతులేముంది, ఇస్తే ఇంత మంచిగా పనిచేస్తా, ఏది చేసినా ప్రజల కోసమే అని చెప్పుకొచ్చిండు.
నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుకుంటూ నియోజక మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నా. మంత్రివర్గ విస్తరణ అనేది అధిష్టానం తీసుకునే నిర్ణయం కాబట్టి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాం. పార్టీ కోసం పనిచేస్తా తప్పితే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఎటువంటి రూమర్స్ కూడా సోషల్ మీడియాలో నాకు కొందరు గిట్టని వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ లోపల కావచ్చు, ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు, దుష్ప్రచారం జరుగుతుంది.
ఇంటిరా కొందరు అదే పనిగా తెంపు లేకుండా చెమట తీస్తారు. గవన్నీ అబద్ధాలే. నేను ఏది చేసినా చెప్పినా మీడియాను తప్పకుండా పిలుస్తా, కుల్లం కుల్లా చెప్తా, అప్పుడే వార్త రాయిరి, జనాలకు చెప్పుర్రి. అంతేగాని ఇట్లా సోషల్ మీడియాలో లేనిది ఉన్నట్లు జరగంది జరిగినట్లు ఉద్దర మాటలు బంద్ చేయాలని గరమైండు. మొత్తానికి సారు మాటలు వింటుంటే పార్టీ మారుతున్నాడని వచ్చిన పుకార్లకు చెక్కు పెట్టినట్టే కొడుతాంది అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన జనాలు.
ఎక్కడి వానలు ఎక్కడి వరదలు, మోగులు షిల్లులు పడ్డట్టు జల్లడ పెట్టి బిందెలతోని మీదంగా కుమ్మరిచ్చినట్టు మూడొద్దుల సంధి ఒకటే ముసురు. గా ముసురుకు అన్నేమో గాని వరంగల్ మొత్తం మునిగిపోయింది. గీ వరదలు చూస్తుంటే వరంగల్ మీద పగబట్టి జిల్లాను ముంచనీకనే వానలు పడ్డాయేమో అన్నట్లున్నది చూస్తుంటే.
షర్ల బంగ్లాలు కట్టినట్టే అనిపిస్తుందిలే చూస్తుంటే. వరంగల్లా గిట్ల వారింది మరి వరద. ఆంధ్రాలో తుఫాన్ లేచి ఆడికెంచి గాలి ఇటు మళ్తే మన తాన పడ్డ వానలకు వరంగల్ గిట్టుంది. ఇప్పుడు రాష్ట్రం అంతా అంతే పడ్డాయి వానలు, హన్మకొండ వరంగల్ మీద అంతే పడ్డాయి. ఇంట్లోకెంచి కాలు బయట పెడితే మోకాలలో దిగబడుతుంది. మరి చిన్న వాననా చిన్న కథనా? మొగుల మీదంగా చూస్తే గిట్లుంటే ఇండ్లల్లో గిట్టుంది.
రోడ్ల మీద నడుములోతు నీళ్లు. బడికి పోయిన పిల్లగాడు భుజానికి సంచేసుకుని నడుచుకుంటూ వస్తున్నాడు ఇంటికి. వరదలే వస్తుండే ఒక్కనాడు ఇంటికాడు ఉంటే కాకపోయిందా తమ్మి? అమరావతి నగర్లో ఆగం ఆగంగా ఉంది వరదలతోని. ఇండ్లలకు నీళ్ళొచ్చి పబ్లిక్ ఇరకబడితే తాళ్ళిచ్చి ఇట్లా బయటికి గుంజుకొచ్చిర్రు. గూడూరులో కురిసిన చినుకులకు మట్టి గోడలు మెత్తగా నాని కూలితే ఇద్దరు జీవిడు పాపం. హన్మకొండలో రోడ్ల మీద బారేటి నీళ్లు ఇంట్లోకి వస్తుంటే గిట్ల ఇసుక మూటలు అడ్డం పెట్టిర్రు వరదలు ఆగబట్టేటందుకు. ఇల్లు మొత్తం నిండిపోయినట్టున్నది వరదలతోని. కిందికెంచి చిన్న పిల్లగాలను మీదంతరాలకి ఎత్తకపోతున్నారు. తప్పదనుకుంటే గాని ఇంట్లోకించి బయటికి రావద్దని సాటింపేసిర్రు ఇప్పటికే అధికారులు సుత. అట్లని ఇంట్లోనే ఉంటే నడవదు కదా. కొలువులకు పోయేటోళ్ళు పనులకు పోయేటోళ్లకు ఒక తిప్పల కాదు, ఈదుకుంటూ పోయినట్టే ఉన్నది ఈ వరదలు చేయంగా. కాలనీలన్నీ కాలువలైనాయి, ఇండ్లన్నీ చెరువులైనాయి. ఇండ్లకు నీళ్ళు వచ్చేటాళ్లకు కొంతమందికి వండక తినుడు కూడా కష్టమే ఉంది పాపం. బొచ్చడి ఇండ్లు ఖాళీ చేపించి ఇంటోళ్లను ఇంకో తాగు తీసుకుపోయి తిండి తిప్పలంతా ఆఫీసర్లే అరుచుకుంటారు కూడా. ఇదంతా మోంతా తుఫాను పుణ్యమే. రెండొద్దుల వానలకే ఇట్టయిందంటే ఇంకో మూడొద్దులు కూడా గీ తుఫాన్తోని వానలు పడతాయి అనబట్టి మొగుల అధికారులు. అప్పుడు ఇంకెంత వరదలు వస్తాయో ఏమో, జరంత బయలంగా ఉండుర్రి ఇప్పటి సందే.
ఫ్రెండ్స్, నా సోషల్ మీడియా అకౌంట్ హ్యాక్ అయింది, దయచేసి ఎవ్వరూ రెస్పాండ్ కాకుర్రి, పైసలు అడిగితే అసలే ఇయ్యకుర్రి, అది నేను కాదు అని ఈ నడుమ చాలా మంది పోస్టులు పెట్టంగా చూసినాం. సరే, ఏదో మామూలు జనాల అకౌంట్లు హ్యాక్ అయినాయి అంటే ఏమా అనుకోవచ్చు, కానీ ఏకంగా మంత్రుల ఖాతాలు కూడా గాయబ్ చేస్తుర్రు సైబర్ మోసగాళ్ళు. అయ్యో చూడుర్రి మీరే.
వీళ్ళ తాడు దెంప వీళ్ళ తలపండు వాళ్ళగా అరే ఏ మోపైనరమ్మా ఈ సైబర్ మోసగాళ్ళు. ఏకంగా పెద్ద పెద్ద మంత్రుల ఖాతాలను సుత సిడివల మాయం చేసి పడేస్తుర్రు. అసలు ముచ్చట ఏంటంటే ఏపీ మంత్రి నారా లోకేష్ సార్ ఫోటో పెట్టి ఏకంగా యాభై నాలుగు లక్షల రూపాయలు మాయం చేసిందట ఓ దొంగ బ్యాచ్. పుట్టపడుతుండే రాజేష్ అంటోడు ఇంకో ఇద్దరితో బదులుకొని ఈ సైబర్ మోసానికి పరదలైపోయిండు. మొదలు రాజేష్ అంటోడు నేను ఎన్ఆర్ఐ కన్వీనర్ను, సర్కారు పెద్దలంతా నాకు తెలుసు, వాళ్ళు బిజీ ఉన్నారు కాబట్టి పార్టీ తరఫుకించి సేవలు నేను చేస్తున్నా, మన పార్టీకించి గరీబోళ్ళకు ఇంకా తాకత లేని వాళ్లకు దావఖానా ఖర్చులు జరుగుతున్నాం, మీరు సుధా తోసినంత ఇయ్యాలని వాట్సాప్ లా లోకేష్ అన్న ఫోటో పెట్టి మెసేజ్ పంపితే పాపంగా ముచ్చట తెలియక తలా ఇన్ని పైసలు పంపిరాట చాలా మంది. అట్లా యాభై నాలుగు లక్షలు జమ కాగానే వాడు దుకాణం ఎత్తేసిండు. సీన్ కట్ చేస్తే అడిగింది లోకేష్ సార్ కాదు, ఎవడో పుచ్చిపోయినోడని తేలింది. దీంతో జట్న రంగంలో దిగిన సిఐడి పోలీసులు మొదలు రాజేష్ గారిని పట్టుకొని నాలుగు చప్పరిస్తే వెనక మళ్ళీ ఇంకెవరెవరు ఉన్నారో బయట పెట్టిండు. దోస్తుగాళ్ళు సాయి శ్రీనాథు ఇంకా సుమంత్ అని ఇంకో ఇద్దరిని పట్టుకున్న పోలీసులు ఏమి తెలివిరాబాయి మీది, మీకు ఇక్కడ కాదు స్టేషన్ సన్మానం చేయాల పారి అని ముగ్గురిని పిఎస్ కి నూక్కోపోయిరాట. అటు వెనక కొంచెపోయి కోర్టులో నిలబెడితే పద్నాలుగు రోజుల రిమాండ్ వేసిందట కోర్టు. కానీ చూడురి, మంత్రి సార్ పేరు చెప్తే ఎవ్వరైనా డబ్బులు ఇస్తారని ఎంత దిగబడరు బద్మాష్ గాళ్ళు. అందుకే అడ్డమైన నెంబర్లకించి లింకులు వస్తే వత్తకుర్రి, గిట్లా ఆగం కాకుర్రి. ఏం చెప్తున్నావా?
అమ్మయ్యా, మా వాళ్ళు ఎప్పుడు బంగారం వార్తలు రాసినా ఇయ్యాలెంత పెరిగిందో ఇయ్యాలెంత పెరిగిందో అని గుండె డక్క డక్క కొట్టుకునేది. లెక్కకైతే మొన్నటిదాకా బంగారం ధరలు ఒక ఊపు ఊపినాయి. కానీ వారం దినాల సంధి చిన్నగా మెల్లగా దిగుకుంటా కిందికొస్తున్నాయి. మరి ఇక ఎంత తగ్గింది ఏం కథ అనేది ఒక్కసారి చూద్దాం పారి. ఆ ప్రజలారా, ఇక పైసలు తయారు చేసుకోర్రి. ఇన్నొద్దులు బంగారం కొనాలే కొనాలే అని ఎప్పటి సందో ఎదురు చూస్తురు కదా. ఆగో అట్లా మీ మనాది ఇన్నదో ఏమో గాని బంగారం ధరలు రోజుకింత తగ్గుతున్నాయి. పొద్దున వెయ్యి తగ్గుతుందో లేదో మళ్ళా పొద్దు కిటాలకు ఇంకో వెయ్యి తగ్గుతుంది. అట్లా ఇవాళ ఒక్కనాడే రెండు వేలు తగ్గిన బంగారం ధరలు ఇంత తగ్గేటట్లే కొడుతున్నాయి. ఇక ధరల ముచ్చట్లు చూస్తే సొక్కమైన బంగారం అంగట్ల తులం లచ్చ ఇరవై వేల మీద వలుకుతుంటే అదే ఇరవై రెండు క్యారెట్ల బంగారమేమో లచ్చ పదివేల చిల్లరుంది. బుధారం నాడు పెరిగినట్లే పెరిగిన ధరలు బేస్తారం నాడు దబేల్మని కూలబడ్డాయి. మొత్తం మీద సొక్కమైన బంగారం మీద రెండు వేలు తగ్గితే ఇరవై రెండు క్యారెట్ల మీదనేమో పద్దెనిమిది వందల దాకా తగ్గింది. ఇక బంగారం ధరల ముచ్చట ఇట్లుంటే అటు వెండి కూడా ఇంకో వెయ్యి తగ్గి లచ్చ యాభై ఒక్క వేలకు దిగొచ్చింది. దీంతోని సగటు గరీబోళ్ళు ఇప్పటికన్నా తులమో మాసమో కొనాలే అన్నట్లు తయారైతుర్రు. అటు మొన్నటి దాకానేమో పిరం రేటు ఉందని బంగారం మీద పెట్టుబడి పెట్టినోళ్ళంతా మా పని వటిదేనా అని నెత్తిన చేతులు పెట్టుకుంటుర్రు. ఇక పెళ్లిళ్ళు పేరంటాలు కార్యాలు పెట్టుకున్నోళ్ళైతే ఇదే మంచి మోక, వచ్చిన మోకను ఈడ్చిపెడితే మళ్ళా రేపు రేపు ఇంకెంత పెరుగుతుందో అని దుకాణాలకు లైన్లు కడుతుర్రు. ఏదేమైనా రామ్మ బంగారము రామ్మ బంగారము అని జనం పిలుపు విన్న బంగారము మిమ్లను కాదని పోతే నన్నెవళ్ళు గాంతరు అని అనుకున్నదో ఏమో గాని మళ్ళా సగటు గరీబోళ్ళు కొనే ధరకు దిగొస్తుంది. మరి గీ రేటు ముంగట ముంగట పెరుగుతుందో దిగుతుందో తెలియదు గాని ఇప్పటికైతే నిమలం ముచ్చటే చూసుకోర్రి మరి.